రాజధాని భవిష్యత్ అవసరాల దృష్ట్యా CRDA వద్ద కనీసం 5,000 ఎకరాల భూమి ఉండాల్సిన అవసరం ఉందని మంత్రివర్గ ఉపసంఘం అభిప్రాయపడింది. అమరావతిలో భూ కేటాయింపులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం కీలక విషయాలపై చర్చించింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకు అవసరమైన మేరకే భూములు ఇవ్వాలని నిర్ణయించింది.
అమరావతిలో ప్రభుత్వ రంగ సంస్థలకు ఎంత అవసరమో అంతే భూమి కేటాయించారని, కావలసిన దానికన్నా ఎక్కువ ఇచ్చుకుంటూ పోతే ఇతర అవసరాలకు భూమి ఉండదని మంత్రివర్గ ఉపసంఘం అభిప్రాయపడింది. భవిష్యత్తులో రాజధాని నిర్మాణ అవసరాలకు కనీసం 5,000 ఎకరాలు CRDA ఆధీనంలో ఉండాలని అభిప్రాయపడింది. రాజధానిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై నియమించిన 6 మంత్రులతో కూడిన ఉపసంఘం సచివాలయంలో సమావేశమైంది. కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇతర రాష్ట్రాల్లో ఎంతెంత భూమి కేటాయించారో పరిశీలించి ఆ మేరకు అమరావతిలోనూ ఇవ్వాలని మంత్రులు అభిప్రాయపడ్డారు. రాజధానిలో ఇప్పటి వరకు ఏ ఏ సంస్థలకు ఎంత మేర భూ కేటాయింపులు జరిగాయి, ఇంకా ఎంత భూమి అందుబాటులో ఉందనే వివరాలు ఉపసంఘం పరిశీలించింది. భూమి తీసుకున్న సంస్థలతో చర్చించి త్వరగా పనులు ప్రారంభించేలా చూడాలన్నారు. మొత్తం 130 సంస్థలకు భూములు కేటాయించగా 5-6 మినహా మిగిలిన వారంతా నిర్మాణాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అధికారులు వెల్లడించారు. కొత్తగా మరికొన్ని సంస్థలు దరఖాస్తు చేసుకున్నాయన్నారు. మంత్రివర్గ ఉపసంఘం ఎప్పటికప్పుడు చర్చించి భూ కేటాయింపులపై నిర్ణయం తీసుకుంటుందని మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు.
అమరావతిలో జరిగినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ గతంలో ఎట్లా ఉన్నాయి, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇంకా యాక్టివ్గా లేరు, వాళ్ళందరినీ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ ప్రాజెక్టుని వేగవంతం చేయడానికి ఏం చేయాలి అనేటువంటి దాని మీద మంత్రుల కమిటీ కూర్చుంది. గతంలో వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఏం రాలేదు. కాకపోతే చాలామందికి ల్యాండ్ అలాట్మెంట్ అంతా అయ్యింది. వాళ్ళందరినీ కూడా వేగవంతంగా చేసి మొత్తం కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, రీసెర్చ్ సంస్థలు, మళ్ళీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్, ఇట్లా అన్ని రకాల వాళ్ళని కూడా యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేసి అమరావతిలో ప్రోగ్రెస్ తీసుకురావడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. బేసిక్గా ఒకవైపు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది, రెండో వైపు ప్రజల భాగస్వామ్యంతో మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేటట్టు ఏర్పాటు చేయడం కోసమే, వాళ్ళకున్న హర్డిల్స్ తొలగించడం కోసమే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ సమావేశం జరిగింది.
వైసీపీ పాలనలో రాజధానిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లే భూములు తీసుకున్న సంస్థలేవీ ముందుకు రాలేదని మంత్రి నారాయణ తెలిపారు. కూటమి ప్రభుత్వం రాకతో మళ్లీ వారిలో నమ్మకం పెరిగిందన్న మంత్రి త్వరలోనే నిర్మాణాలు వేగం పుంజుకుంటాయన్నారు.
అంటే అలాంటినట్లో విట్టు, ఎస్ఆర్ఎం ఇలాంటి వాళ్ళు చేశారు. మిగతా వాళ్ళు ఎక్కువ మంది చేయలేదు. ఎందుకంటే లాస్ట్ 5 years ఆ గవర్నమెంట్ యాక్చువల్గా మూడు ముక్కలాటతో ఈ రాజధాని పక్కన పెట్టింది కాబట్టి ఎవరు కన్స్ట్రక్ట్ చేయడానికి ముందుకు రాలేదు. ఎందుకంటే ఎవరికైనా భయం ఉంటుంది ఏమవుతుందని. ఈరోజు అందరికీ నమ్మకం వచ్చి మేము వస్తాం కడతామని అడుగుతున్నారు కూడా యాక్చువల్గాను. అయితే ఏదైనా ఒక సిస్టమేటిక్గా చేయాలనే ఉద్దేశంతో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూర్చొని దాని మీద డిస్కస్ చేశారు. నెక్స్ట్ వీక్ ఒక క్లారిటీతో ముందుకు రావడం జరుగుతుంది.
రాజధానిలో వివిధ పనులకు టెండర్లు సిద్ధమవుతున్నాయని, పాత ఒప్పందాలు రద్దు చేసి మంత్రివర్గ ఆమోదం పొందిన తరువాత కొత్త టెండర్లు పిలుస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు.